ఓ బో ఏమంటుంది అంటే ఎందల్ హనుమంతుంది ఎందల్ అంతా తూల్బో ఎందల్ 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 దెందె ఎంద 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 ఎందల్ ఎందల్ ఎందల్. గోడ మీద ఉంటుంది ఆటో, గోడ మీద ఉంటుంది ఆటో, రోడ్డు మీద ఉంటుంది మా పిల్ల పోతావు తెలుసు కదా. మోహన్ మైది five six seven eight nine ten.
Shekhar అన్న కోసం చాలామంది సుల్లి కోసుకోరు. నువ్వు కోసుకునే ఆలోచన ఉందా?
ఏ
నువ్వు కోసుకునే ఆలోచన ఉందా?
గోడ మీద బల్లి, గోడ మీద బద్ది,
నేను అట్లా సుల్లి, నేను అట్లా సుల్లి.
గోడ మీద బది, రాజుగానికి లేదు తుది.
గోల మీద వెళ్ళి నువ్వు ఇప్పుడు అదే నువ్వు రాజుగారికి లేదు సుల్లి అన్నావు. పోయి ఓపెన్ చేసి చూసినావా? పోయి ఓపెన్ చేసి చూసినావా?
ఏం మాట్లాడుతున్నావురా?
హాయ్ నమస్తే, welcome to S A creation YouTube channel. This is anchor Anil. ఈరోజు మనము శేఖర్ అన్న ఫ్యాన్ అంట, రాజు డేంజర్ స్మైల్ని పచ్చి బూతులు తిడుతుండు, ఇచ్చి పాడేస్తుండు. సో సో
ఈ లంజా కొడుకు ఎవరు? ఈ లంజా కొడుకుని ఎవరు కూర్చోబెట్టితే అయి దెంగ.
మోహన్ అనే ఒక వ్యక్తి నత్తి నత్తి మాట్లాడుకుంటా ఈ మధ్యనే ఇన్స్టాలో ఫేమస్ అయ్యిండు. శేఖర్ అన్న ఫ్యాను, శేఖర్ అన్న కోసం ఆయన బి సుల్లి కోసుకుంటా అంటుండు, ఆయన బి సుల్లి కోసుకుంటా అంటుండు. సో ఆయన ఒక్కడు కోసుకునే సరిపోదంట, ఇంకా ఈయన బి కోసుకుంటాడంట. నీ సుల్లి కోసుకుంటే పంచాయతీ ఏందో నాకు బి అర్థమవుతలేదు.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
సో ఇంకా ఏంది, ఏం జాబ్ జాబ్ ఏమని చేస్తున్నావా?
దాబేదబో ఇతే యాదో పందెత్తాను బతుకంతే.
ఏం పని చేస్తావు నువ్వు?
నేను
ఆడుకుంటావా? ఆడుకుంటావా?
అది ఎవరు అడుగుతావో అడుక్కుతామా మనం?
నువ్వు అట్లనే నువ్వు ఆడుకున్న తిరుగు. నువ్వు నువ్వు తింబమా?
తింబం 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 తింబం
తింబమా నువ్వు? తింబం కరెక్టా? నువ్వు తింబమని
తి తింబం
తంబమా? తంబమా?
తంబం తాదం తిం తిందం తింగ తింబం తింబం.
చింగమా? తిం తింబమా?
నా దగ్గర అన్ని దాదా నత్తుంది కదా.
మరి నత్తి పెట్టుకొని నీకు ఎందుకు ఆ మొడల వీడియోలు తీయడం? నీకు ఎందుకు ఆ మొడల వీడియోలు తీయడం?
మొదటి వీడియోదేమా వీడియో ఇప్పుడు నువ్వెందుకు తీస్తున్నావు అత్తయ్య?
నా ఈ మొడల వీడియోలు కాబట్టి వాళ్ళు చూస్తారు కాబట్టి నేను తీస్తున్నా.
నాయ చూస్తే అత్తే అని చూస్తారు.
నేను నేను మాట్లాడేది వాళ్ళకి అర్థమవుతలేదు ఆడ.
ఎందుకు తాత అర్థమైతే తప్ప
అర్థమవుతలేదు. నువ్వు ఇప్పుడు అన్నది అర్థమవుతలేదు వాళ్ళకి.
నువ్వు బో తనకు బో వాళ్ళు మా దోస్తులు.
మీ దోస్తులా? సరే, నీ పేరేం పేరు?
మోహన్ మైది.
మోహన్ మైదానా? మోహన్ మైదానా?
మైది పైతి టెన్ నైన్ నైన్టీన్.
మైదానా పైతిక్త నైన్టీన్ ఏంటి?
అదే పేరు అతుంది మోహన్ మైది.
మోగన్ మైదా.
మైదా కాదన్న, మైది. అంతే.
నువ్వు ఏ విధంగా యువశేఖర్ కొడంగల్ ఫ్యాన్ అయినావు నువ్వు చెప్పు.
నేను ఎట్టంటే తప్పతే ఎవరిదేదో ఆయనకు ఇంత దొంగ అందరు ఎదుగుతుంటే ఊరు ఓదుతే లేదు.
ఓరుచుతలేరా? అయితే యువశేఖర్ కొడంగల్ గాడే పెద్ద లుచ్చగాడాడు, పిచ్చి పూకులాంటాడు, వానికి నువ్వు మొడల ఫ్యాను.
ఒడ్డల పైన ఎందుకు ఓ మంచోదన్నా తేకదన్నా.
సరే, నువ్వు శేఖర్ అన్న ఫ్యాన్ అంటున్నావు, ఎట్లా నువ్వు డైయాడా ఏమైనా చేస్తావా శేఖర్ అన్న కోసం?
తేకదన్న కోత మేమంత
సరే, రీసెంట్గా శేఖర్ అన్న కోసం ఒకడు సుల్లి కోసుకున్నాడు, నువ్వు కోసుకుంటావా?
తుల్లి ఎందుకు దొరుకుతాం? ప్యాంట్ అయితే తుల్లి కొట్టుతా.
కోసుకుంటారు, అది ఒక పిచ్చి, ఒక వీర వీరాభిమాని.
తో అట్లా తుల్లి కొక్కుతే మరి తంతారం అయితే తెస్తారు.
సుల్లి కోసుకుంటే సంసారం ఎట్లా చేస్తా కదా. నువ్వు శేఖర్ అన్న డైహార్డ్ ఫ్యాన్, శేఖర్ అన్న కోసం నువ్వు ఆడు గుండె కోసుకోవడం, చెయ్యి కోసుకోవడం అనేది రొటీన్. ఆడు సుల్లి కోసుకొని ఆడు వీరాభిమాని అని తెలుసుకోండు, నువ్వేం కోసుకుని అది బి కోసుకో వీరాభిమాని.
నేను తేకదన్న కోసం గుండు తెప్పించుకున్నా.
గుండు చేయించుకున్నావా? ఏం గుండు చేయించుకుంటే అది అభిమానం అంటారా?
అది మరి అది ఇంకానే అభిమానం ఉంటుంది.
అది బి నువ్వు అభిమానం అంటున్నావు.
అదే అదే.
శేఖర్ అన్న కోసం చాలామంది సుల్లి కోసుకోరు, నువ్వు కోసుకునే ఆలోచన ఉందా?
ఏ అటు తుది కొట్టుకుంటామా మేము?
కోసుకోవాలి. అరే నువ్వు ఆవలపుకొని ఇంటర్ ఫ్యాన్ అంటున్నావు కదా,
ఫ్యాన్ అయితే తుది కొట్టుతామా?
కోసుకోవాలి.
ఓ దాదు కానీ మాత్రము రాదు కాదు, తిన్ తింటు కాదు, ఊతిబాయి.
ఏం చేసారు?
ఓ ముద్దులు తేకదన్న మీదకి వాడు తలిగింది ముగ్గురు తపోతాయి ముగ్గురు గది ఎవరు అన్నత అందదా నేనుంటున్నా.
ఓ అండగా నువ్వు అంటున్నావా? సరే, వాళ్ళు భయపడేలా ఒక డైలాగ్, వాళ్ళు భయపడిపోవాలి, గజ్జ గజ్జ వణకాలి.
తెలుగా మోమ ఇది గోడ మీద బల్లి, గోడ మీద బది,
నేను అట్లా సుల్లి
గోడ మీద బది, రాజుగానికి లేదు తుది.
గోళ మీద వెళ్ళి నువ్వు ఇప్పుడు అదే నువ్వు రాజుగారికి లేదు సుల్లి అన్నావు, పోయి ఓపెన్ చేసి చూసినావా?
ఓపెన్ చేసి ఎందుకు తుతాం?
మళ్ళీ నువ్వు ఇప్పుడు గోడ మీద బల్లి గోడ మీద బల్లి రాజుగానికి లేదు సుల్లి అన్నావు, ఆడ పోయి చూసినావా?
వానికి లేదు, అవుదే కాదు.
జిప్పి
జిప్పి ఎందుకు అవుదే కాదు, చెక్క కాదు.
చెక్ అంటే వాడు ఉందా లేదా అనేది నీకెట్లా తెలుసు? అంటే నువ్వు జిప్పి ఇప్పి ఓపెన్ చేసి చూసినావు కదా, అందుకే.
ఓ అయిపోతే వంతు అనిపిస్తుందా మీకు? ఓ
సరే, నాకు ఒక డైలాగ్ చెప్పు, పవర్ఫుల్ డైలాగ్ చెప్పు.
తెత్తుతుంటా యాతదు, తెత్తుతుంటా యాతదు. మా దోతుడు మా బోయే మా పానం
చెట్టుకు ఎందుకు ఆతులు ఉంటాయి?
ఆతుదు కాదన్నా, ఆతుదు దేవా
అదే చెట్టుకు ఆతులు ఎందుకు ఉంటాయి?
నాకు అత్తే వస్తుందన్నా.
చెట్టుకుంటాయి ఆకులు, చెట్టుకుంటాయి ఆకులు, నువ్వు నా గుండెకాయ అని చెప్పాలి. చెట్టుకు ఆకులు ఆతులు ఎందుకు ఉంటాయి?
ఆకు కాదన్నా, అత్తే వస్తుంది మాది. అది నోరు దిగ ది దిగదనా
ఏడ దిగదు?
నోరు దిగ
తిరగదా? నోరు తిరగకపోతే ఇంత ఐరన్ రాడ్ ఏమైనా మూతికాడ పెట్టుకుని ఇట్లా తిప్పుకోవాలి.
అత్తే దిగుతామా?
ఆ, అయితే
ఇప్పుడు ఓరు రాజు జరుగుతా నచ్చదే, ఓ తింటే నచ్చదే, అవదే కాదు ఓలు.
ఉమ్, అదే నీకు రీసెంట్గా రాజు డేంజర్ స్మైలీ నేను తిట్టినట కదా, ఎందుకు తిట్టిండు?
ఏ నన్నేం తిట్టే
తిట్టినట కదా, నేను పెద్ద చెక్కపుకున్నా కొడుకా అని తిట్టినట.
ఏదేది ఇప్పుడు కొత్త పేరు కాదు తిట్టినట్టుండు, ఓ రాజుగా తిట్టలేదు.
కొత్తపేట గారు తిన్న రాజుగారు తిట్టలే. మళ్ళీ రాజుగారు తిట్టినప్పుడు వాని మీద ఎందుకు వీడియోలు తీస్తున్నావు?
ఓ తేకరన్నా తిట్టింది కదా.
వానికి శేఖర్ అన్న ఆడొక పిచ్చి పుక్కులు అని చూడుకో, వాడు తిట్టుకొని ఎర్రలు వేసుకొని
అది ఆ తనకన్నా నువ్వు తేకరన్నా మంచోడు
చే- అరే ఏ విధంగా శేఖర్ అన్న మంచోడో చెప్పు, ఏం చేసిండు?
మంచో అంతే ఫ్యాన్స్ ఉంటారు కానీ మంచిగా ఎక్కుతుంది.
ఉం? కాదు, శేఖర్ అన్న వాడు సెలబ్రిటీ కాదు, సినిమాలో చేయలేడు, సీరియల్లో చేయలేడు, ఆ లవడపుకు వీడియోలు చేస్తాడు.
ఇప్పుడు అదే మాట కొత్త పేరు కనుక అడిగే అడగలేవు నువ్వు మరి.
ఉం, ఉం.
దాదు జెండర్ అన్న మా బ్రదర్ అంత అంత అంటావు కదా,
వా ఆ, వాడు వాడు అభిమాని నువ్వు. రా ఇప్పుడు రాజు డేంజర్ స్మైలీ వాడు ర- వ్యవసాయం చేసుకుంటా చేసుకుంటాడు.
మరి నేను కూడా తేగుతుందన్న కద్మని
వీ కొ కొడంగల్ గాడు మూతబరి పిచ్చి లంజాడు, ఆయనకి ఒక ఫోటోకి ఐదు వందలు అడుగుతాడు.
మూతబాది అది కూడా కరెక్టే కానీ
మళ్ళీ ఏ విధంగా నువ్వు ఆయన ఫ్యాన్ అని చెప్పుకుంటున్నావు?
ఫ్యాన్ దాకా ఉన్నదే
ఉం? అయితే మీ వదిన
ఆవద్దు నేను.
మీ వదిన ఉప్పల్ బాలు ఎట్లుంది, బాగుందా?
ఉప్పబా మొగోడు మొగదే నన్ను లవ్ చేస్తారా
చేస్తాడు బాయ్, మీ ఫ్యాను నటనం స్టార్ చేస్తాడు
ఏమో తేకదన్న తెలుసు,
చేకలన్నా. ఇప్పుడు మీ వదిన ఎట్లుంది? మీ వదిన కడుపుతుందంటగా ఉప్పల్ బాలు, తెలియదా?
ఏం తెలియదు మరి. ఇద్దరు ఊతిబాయి గారు పోయిందో ఎవరు పోయిందో తెలియదు కదా అన్న, అంత కరెక్ట్.
ఆ, అందులో ఉసిబాయి బి అస్సం ఉందా?
ఊతిబాయి నా అయ్యా అందరూ ఇట్లా పెట్టిందిగా ఇంత దానిలో.
ఇన్స్టాగ్రామ్లో పెట్టిరా? ఏం పెట్టిరా వాళ్ళు ఇద్దరు దెంగించుకున్న వీడియోలు పెట్టిరా?
అది కాదన్నా గిట్టే పెట్టింది.
ఆ, కాదు, మీ వదిన అప్పుడు కడుపుతోనుందంట కదా మొన్న.
మా వదిన అనకన్నా నువ్వు మా వదిన ఎందుకయ్యి
ఆ, ఇప్పుడు శేఖర్ అన్న, ఇప్పుడు నువ్వు శేఖర్ అన్న ఫ్యాన్ అన్నావు కదా, శేఖర్ అన్న అన్నప్పుడు ఆమె నీకు వదిన అవుతుంది ఉప్పల్ బాలు.
తేకదన్న ఫ్యాన్ వదిన తేకదన్న ఒక్కదే ఫ్యాన్, మా ఫ్యాన్ ఉంది.
ఆ, ఇప్పుడు భలే బాస్లా ఉప్ప మీ వదిన నలిపేసారంట కదా, నువ్వేం రియాక్ట్ అయ్యలేవు?
ఏం తెలియదు అన్న, తెలియదు.
మీ వదినని పిండి పిండి చేసారంట కదా, ఒత్తి ఒత్తి పిసికి పిసికి.
ఏదా ఓదా పెందం లేదన్నా ఓదా.
అయితే భలే బాస్కి పిలవలేదని పోలేదా, లేకపోతే వాళ్ళందరూ కొడతారని పోలేదా?
పిలువలేదు నన్ను పెట్టింది, నన్ను పెట్టి ఓలేస్తే ఏం భయపడతా బా, ఎందుకు భయపడతావు?
భయపడవా?
ఏంది ఓ ఉద్యోగ ఉద్యోగ
అయితే నీకు ఏబిసిడీలు వచ్చా? నీకు
నాకు ఏబిసిడి వస్తుంది.
ఏబిసిడీలు వస్తాయా? ఆ, కొన్ని ఏబిసిడీలు వేసుకో.
A B T D E F D H Y H H Y J K.
ఎత్తు వై ఏం ఎత్తాలి? ఏం ఎత్తాలి?
ఏమవుతుంది అంటే ఏమవుతుందా? ఎత్తు
ఎ- ఎత్తు
ఎత్తనా ఎత్తు అది అది తెలియదు.
హెచ్చా.
ఆ, ఎత్త అంటే ఏం ఎత్తాలని చూస్తున్నా. చెప్పు చెప్పు.
ఎత్తు why they K.
um. దెంగలా? ఏంది దే?
దెంగగాన.
ఆ,
they they.
ఏందే?
దే అనా.
They they డియా?
డి కాదు.
ఆహా.
They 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 they.
డియా? సరే, ఏదో ఒక దేకో.
They K డెల్ ఎం
ఆ, ఆ.
డెడ్.
దే. మధ్యలో ఏం చేసినావు? మింగినావా?
ఇంత కథ అన్న.
నీ ఏడ మధ్యలో అవి ఎస్ ఎక్కడ పోయింది, ఎల్ ఎక్కడ పోయింది, ఎం ఎక్కడ పోయింది? ఆ? నీ ఏం తెప్పినావు?
అన్నీ చెప్పినాను నీవు.
ఆడ చూసేటోళ్ళు పిచ్చిపోకలా, నువ్వు పిచ్చిపోకనా?
కాదు చెప్పినా.
కలర్ చెప్పినాడ ఫ్రెండ్స్. అయితే మీరు కమెంట్లో వేసుకోరు, కరెక్ట్ చెప్పినాడ. అయితే సరే, నీకు ఒక స్పెల్లింగ్ చెప్తా, చెప్పు. ఉం? చెప్తా. స్విగ్గీ స్పెల్లింగ్ చెప్పు.
సిగ్గి.
ఉం. సిగ్గు కాదు, స్విగ్గీ.
హెచ్.
హెచ్.
ఎత్తు కాదు, ఎత్తు ఎత్తు.
ఎత్తు.
ఎత్తు D D A D Y.
ఎత్తు D D I.
A D Y.
A A D I.
A D D A D Y.
D A D Y. సరే, నా ఒక పాట పాడతావా? పాడతావా?
పాత.
ఉం. ఆకులు కావాలా, పోకలు కావాలా, ఆకులు కావాలా, పోకలు కావాలా, పాడు.
ఆతులు తవాలా.
ఆ,
పూతులు తవాలా.
ఏం మాట్లాడుతున్నావు బ్రో?
అదే అత్తే అవుతా బో నా పాత కదా.
అది ఎట్లా పాడుతున్నావు తెలుసా? ఆకులు కావాలా పూకులు కావాలా అన్నట్టు మాట్లాడుతున్నావు.
అదే.
ఆ ఆకులు కావాలా, పూకలు కావాలా. ఆ, ఆ,
ఆతులు తవాలా.
ఆ.
పూతులు తవాలా.
రెండు వస్తే ఫ్రీ నాకు, ఓకే, ఏదొచ్చినా ఓకే.
కాదైతే పోతావా నువ్వు అవి.
ఆ, ఆ, కరెక్టే వాడు.
అర్థం.
ఆకులు కావాలా పూకులు కావాలా కాదు.